అందుకే నానాలంకారాలు అయినాయి అమ్మవారు. 3 పూటల మహాలక్ష్మి అష్టకం అయింది, 3 పూటల ఖడ్గమాల అయింది పారాయణం. కాబట్టి అమ్మవారు ఇంకా అలంకారం పెరుగుతూ ఉంది. కాబట్టి ఇట్లనే మీరు కూడా చేస్తూ ఉండండి, ఇంట్లో కూడా అలాగే అన్నీ పెరుగుతూ ఉంటాయి. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా భవ సర్వదా. మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. అమ్మవారి మూల మంత్రాన్ని 9 సార్లు జపం చేసుకున్నాం. ఇట్లా ఈ 9 సార్లు మనము ఎన్ని వారాలు చేసుకుంటూ వచ్చినాం? కౌంటబుల్ లేదు, లేదు. ఎంతమందితో చేసినాం? లేదు. అయినా కూడా ఏమంటారు, అది సామూహికంగా అవుతుంది. ఏమంటారు, సంఖ్య తెలియదు మనకి, కంటిన్యూ చేసుకుంటూ పోతున్నాం, యథాశక్తి చేసుకుంటూ పోతున్నాం. అందుకోసమని అమ్మవారు సంకల్పం చేసింది. మనం పున్నమ రోజు మూలమంత్రావనం చేసుకున్నాం. అట్లాంటివి ఇట్లనే చేసుకుంటే ఎలానే ప్రతి సంవత్సరం ఒకటి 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 చేసుకుంటూ పోవాలి. అట్లా.